వెనక్కి రానరా మీరు, వెనక్కి రండి.
దేవన రమేష్ రెడ్డి గారు, చిలుమూరు కుమార్ రెడ్డి గారు
వాడెవడు నిక్కరోడా?
ఆ యొక్క గోమాతను అందజేస్తున్నారు.
ముందుకు రావాలి నువ్వు.
ఫస్ట్ ప్రైజ్ ఎప్పుడు సాధించినా కూడా ఒక గోమాతను దాదాపు ఈ పుస్తకం మైకులు అట్లాంటి పెట్టించినాం.
పక్కరా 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 పక్కరా.
దీనికి కారణం కూడా రమేషే.
ఒకటి పోయింది, ఇప్పుడు మళ్ళీ రెండో ఆవులాంపల్లిలో. కొట్టండి మరి, క్లాప్స్ కొట్టండి, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలా? కొట్టండి నాయన, మీకు తీవ్ర గుర్తాలేదు. లోయరు చిలుమూరు కుమార్ రెడ్డి గారు ఉప్పరపల్లి, దేవన రమేష్ రెడ్డి గారు వెంకటంపల్లి వారు గోమాతను
అట్లే ప్రైజ్ కూడా పెట్టు మళ్ళీ, ఎందుకు ప్రైజ్ పెట్టట్టే అయిపోయి ముందుకు రానా?
ఇదో దీంట్లో దీప ఈడూరంతా.
తాడు అన్ని కలిపి పట్టుకుంటాడు.
కొట్టండి, క్లాప్స్ కొట్టండి మరి, గట్టిగా చప్పట్లు కొట్టాలా? బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దగొట్టాల వారి జత 915 అడుగుల 8 అంగుళాలు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు.
3900.
1,20,000 రూపాయలు కలిపి మళ్ళా గోమాతను కన్సలేషన్ దగ్గర ధన్యవాదాలు.
దీనికి దీప ఈడు
రైట్, కన్సలేషన్ మళ్ళీ తర్వాత.
వీడి ఫోటోనా?
కాదు, ఈడు ఇది
ఇంకొత్త
మధ్యలో
ఫైర్లో వాళ్ళు ఫైర్లో. ఇంకా
పక్కదేంట్రా పిల్లలు?
సిగ్నల్ అందరూ ఇక్కడ రాండి.
మీరు వెనక్కి జరగరా రోయ్, మీరు పక్కన రాడంటే సిగ్నల్ రాదంట.
వార్తల కల్లి వెంకటరెడ్డి గారు చౌటపల్లి సర్పంచ్ గారు రెండో బహుమతి.
ఏం తింటారు ఈడ? సిగ్నల్ రాదంట అక్కడ.
రా రా రానా
నేను రా దీన్ని ఈడు.
కొట్టండి మరి, క్లాస్ కొట్టండి. రెండో బహుమతి అందజేస్తారు. పేపర్ నాటాలి. చంద్రబాబు రెడ్డి గారు చౌటపల్లి సర్పంచ్ గారి జత 3703 అడుగుల 10 ఇంచులు లాగి రెండో బహుమతిని కైవసం చేస్తారు. టోటల్ క్లాస్ కొట్టండి, అందరూ చప్పట్లు కొట్టాలా? మూడో బహుమతి సాధించిన వారు ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత 3468 అడుగుల 5 ఇంచులు లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. రా రా ముందరకు రా. మూడో బహుమతి కరెంటు అనంతపురం జిల్లా దత్తత తీసుకుంటున్నారు అమెరికా లెక్కతో.
క్లాప్స్ కొట్టండి అన్న.
నాలుగో బహుమతి సాధించిన వారు ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం. రానా ఎం రామసుబ్బారెడ్డి గారు టి హుస్సేనాపురం వారి జత 3357 అడుగుల 4 ఇంచులు లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు.
సైనలే డబ్బులు ఇప్పుడే చూసుకోండి.
హిటాచి ఓనర్ పుట్లూరు సత్యనారాయణ రెడ్డి గారు అందజేస్తున్నారు.
క్లాప్స్ కొట్టండి.
కొట్టడి ఐదో బహుమతి సాధించిన వారు కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు గుంపరమందిని. వారి జత 3330 అడుగుల ఒక్క అంగుళం లాగి ఐదో బహుమతిని కైవసం చేస్తున్నారు.
చెప్పు
రామరాజపల్లి సర్పంచ్ గారు అందజేస్తున్నారు.
డిసి ముత్యాల రెడ్డి.
బీసీ ముత్యాలరెడ్డి గారు అందజేస్తున్నారు. రైట్. సర్పంచ్ చెప్పిన పేరు రాలేదు రెడ్డి, బీసీ ముత్యాలరెడ్డి. రైట్. 5 అయిపోయింది. 6 కుకేవిఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు. 6 3300 అడుగులు లాగి ఆరో బహుమతిని కుర్రా వెంకటేష్ యాదవ్ గారు మైదుకూరు వారు సాధించారు. రసూలు అందజేస్తున్నారు కమిటీ. బహుమతి తోట తిరుపాల్ రెడ్డి గారు మేడుమాకులపల్లి. అందరూ డబ్బులు ఈడేసుకోండి అన్న. తోట తిరుపాల్ రెడ్డి గారు మేడుమాకులపల్లి వారి జత 3103 అడుగుల 2. రైట్. 8 మాట్లాడు.
కాదు, దాంట్లో ఎంట్రీ ఫీజులో చూస్తున్నాడు బాబు. బాబు
7 అయిపోయింది. 8 కేఆర్ బుల్స్ కే రామాంజనేయులు గారు గర్లదిన్నే వారి జత జ్వాలా బాహుబలి జత 33,048 అడుగుల 7 ఇంచులాగి 8వ బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఎవరా రమేష్ ఎవరున్నారు?
రైట్. కొట్టండి, క్లాస్ కొట్టండి, పిల్లలందరూ కొట్టండి. టీ ఓపిస్తాను ఇప్పుడు డోజరు.
రమేష్ మందు కూడా తెప్పిస్తాడు అల్లుడు.
8 అయిపోయింది.
9.
9, 10 కలుపు
లేట్ వాళ్ళు కలుపుకుంటారు. మీరు పేపర్లలో పెట్టకొచ్చారా?
దాస్ గుడికల్లు
ఇదో అన్న రవిసలా, ఇదే ఎంట్రీ ఫీజు మేడం కదలేదు.
రమేష్ బాబు తాడిపత్రి రెండు సమాన
ఇద్దరు
రెండే కావాల్సినది.
దూరాన్ని లాగి మీరు మళ్ళా పంచుకోండి, రెండు కలిపి
కలిపి చేసుకోండి. మీ ఇద్దరు డిస్కస్ చేసుకోండి.
10, 8, 18,
15, 10, 25, 12.5, 12.5.
25 చిరసగం 12.5 12.5. రెండు జతలు కూడా రమేష్ బాబుది, దాస్ గారిది.
బ్యాగ్ పట్టు.
రైట్.
నా డబ్బులు బయట వేయొద్దండి, ఇడేసుకోండి.
ఈడేసుకోండి. మైక్లో చెప్పు స్వామి.
కన్సలేషన్ అది బహుమతి రా అన్నారు.
రాలేదు ఇది. మైక్ రాలేదా?
శేఖర్ పిఆర్ పల్లి.
ముందు
శేఖర్ పిఆర్ అప్పుడే దూరం పోతుంది సీరియల్ పోనీ. జిఎంఆర్ బుల్స్ రామా గౌతమి రెడ్డి.
ఫోటో దిగు పక్కకి.
కన్సలేషన్ రామ్మా, ఫోటో తీసుకో.
ఓ ఉండు, అయ్యో ఫోటో దిగల్లా.
చేతిలో పట్టుకోండి అట్లా.
అక్కడ చూడు తల్లి, అక్కడ చూడు, ఇంటి వెనక టీవీలో చూసుకో.
తిరుగు పట్టుకోమా, మర్చినా పట్టుకోమా, డబ్బులు ఎంచుకోమా.
బంటుపల్లి రాజశేఖర్ ఎవరు? ఏదో పాస్బుక్.
ఓ గట్టి పాప ఉన్నట్టుంది.
చేసేటోళ్ళు అన్నారు.
రాజగోపాల్ సోమల్దొడ్డి. 1, 2, 3, 4, 5 అయిపోయా.
నీకు చదువుతారు ఒకటి మొత్తం ఉంది.
నా దగ్గర ఉందిలే రెడ్డి, జోయిలో వందరికి కనబడి పెట్టినాను.
నా నా ఎంట్రీ ఫీజు.
శాఖ వారికి కూడా మా నిర్వహణ కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.